శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ ప్రేమ పెళ్ళి, రచన కొడవటిగంటి కుటుంబరావు గారు. ఏం రామారావు, పెళ్ళెప్పుడు చేసుకుందామనుకుంటున్నావు అని అడిగాను. తన ఇరవై నాలుగేళ్లు మొయ్యలేని గాంభీర్యాన్ని ప్రదర్శించడానికి ప్రయత్నిస్తూ రామారావు, ఈ పంతొమ్మిది వందల యాభై నాలుగులో అంతో ఇంతో సంస్కారం గల నేను ప్రేమించిన పిల్లను కాకుండా ఎవరో పరిచయం చేసిన పిల్లను, ఎవరో సిఫారసు చేసిన పిల్లను పెళ్ళాడాలంటే నాకేమీ ఇష్టం లేదండి అన్నాడు. రామారావు స్నే నా స్నేహితుడి కుమారుడు. నాలో సగం వయసు. మొదటి నుంచి కూడా నా పట్ల తండ్రికి చూపించదగిన వినయ విధేయతలు చూపుతూ తండ్రి దగ్గర తీసుకోవటానికి లేని స్వాతంత్ర్యం కూడా నా దగ్గర తీసుకునేవాడు. చాలాసార్లు వాళ్ళ నాన్న వాణ్ణి గురించి నన్ను అడిగి తెలుసుకోవటం కూడా జరిగింది. రామారావు హై స్కూల్లో స్పెషల్ సబ్జెక్ట్ తీసుకున్నప్పుడు, కాలేజీలో గ్రూప్ నిర్ణయించుకున్నప్పుడు కూడా నా సలహానే పాటించాడు. మా మధ్య ఒకప్పుడుండిన గురు శిష్య సంబంధం లాంటిది శాశ్వతం కాదని నాకు మొదటి నుంచి తెలుసు. అందుచేత అది స్నేహంగా మారటానికి దారులు వేసి ఉంచాను. రామారావు చదువు పూర్తి చేసి ఉద్యోగంలో ప్రవేశించినాక కూడా ఐదారు నెలలకు ఒక ఉత్తరం రాసేవాడు. ఏ పని మీదైనా సెలవు పెట్టి వాళ్ళ ఊరు వస్తే నన్ను చూడకుండా తిరిగి వెళ్ళేవాడు కాడు. కొంతకాలంగా రామారావు పెళ్లి విషయమై వాళ్ళ నాన్న ఆలోచనలో చేస్తున్నట్టు మంచి కట్నంతో వచ్చిన సంబంధాలు ఒకటి రెంటిని రామారావు పడగొట్టినట్టు చూచాయగా విన్నాను. దీని మూలంగా వాళ్ళిద్దరి మధ్య కొంత ఘర్షణ కూడా పెరిగినట్టు తెలిసింది. రామారావు తండ్రి కావటానికి నా స్నేహితుడే కానీ రామారావు తండ్రి కావటానికి నా స్నేహితుడే కానీ వాడు కొడుక్కి అనేక విషయాల్లో ఇవ్వదగినంత స్వేచ్ఛ ఇవ్వలేదని నా అనుమానం. ఇద్దరి మధ్య కక్షలు ఏర్పడితే రామారావు పక్షం వహించడానికి కూడా నిశ్చయించుకున్నాను. అయితే ఇప్పుడు రామారావన్న మాటలను బట్టి తప్పంతా కేవలం వాడి తండ్రిది కాకపోవచ్చునేమో అనిపించింది నాకు. ఒక పిల్లని ప్రేమించి పెళ్ళాడే అవకాశం ఎట్లా వస్తుందో నాకు అర్థం కాకుండా ఉంది రామారావు అన్నాను. రామారావు ఆలోచించాడు. అతని కనుబొమ్మల మధ్య ముడి చూస్తే నాకు నవ్వొచ్చింది. చేసుకోబోయే పిల్లని చూసి కాసేపు మాట్లాడితే ప్రేమ ఉన్నది లేనిది తెలియదండి అన్నాడు రామారావు అమాయకంగా. నువ్వు నాతో మాట్లాడేదానికి మీ అమ్మ దగ్గర మాట్లాడేదానికి తేడా ఉందంటావా అన్నాను. అవును, సహజంగా ఉంటుంది అన్నాడు రామారావు. ఏ పిల్ల కానీ పెళ్లి చూపులకు వచ్చిన వాడితో మాట్లాడేదానికి పెళ్ళైనాక మొగుడితో మాట్లాడేదానికి తేడా ఉంటుందా? ఉండొచ్చు అన్నాడు రామారావు. నేనెక్కడికి లాక్కుపోతానో తెలియక. నువ్వు కాపురం చేయవలసింది ఆ రెండో మనిషితో.
ప్రేమించవలసింది కూడా ఆమెనే, ఈ పెళ్లి చూపుల పిల్లను కాదు. అవునా? మనిషి పెళ్ళయ్యాక మారిపోతుందంటారు, అంతేనా? సహజంగా అన్నాను అతని మాటే అతనికి అప్పగిస్తూ. రామారావు ఒక్క క్షణం ఆలోచించి, అమెరికాలో లాగా ట్రయల్ మ్యారేజెస్ ఉండాలనా మీ ఉద్దేశం అన్నాడు. నా ఉద్దేశం మాట ఉంచు. ప్రేమించి పెళ్ళాడాలంటే నీకు ఆ పిల్లను గురించి చాలా తెలిసి ఉండాలి. ప్రేమించదగినదంతగా తెలిసి ఉండాలి కదా. ఎట్లా తెలుసుకుంటావు? అంతే నేను అడిగేది. కేవలం మాట వరుసకు అడుగుతున్నాను, నవ్వకండి. ఒక భాగ్యవంతుడు తిండికి కూడా లేని పిల్లను పెళ్ళాడాలనుకోండి, వాళ్ళిద్దరి మధ్య చలించని ప్రేమ ఉండేటందుకు అవకాశం లేదా అన్నాడు రామారావు. నీ ఉద్దేశం ఆ పిల్ల తనను ఉద్ధరించిన వాడి పట్ల యావజ్జీవం కృతజ్ఞతగా ఉంటుందనా? అవును, అది కూడా ఉండవచ్చు కదా అన్నాడు. ఎందుకుండాలో నాకు అర్థం కాలేదు. పెళ్ళాడిన తరువాత ఆ పిల్ల బీదవాళ్ల కుమార్తె కావటం మానేసి ధనికుడి భార్య అవుతుంది. దానికి అనుగుణంగా మారుతుంది. తాను ఒకప్పుడు సరిగా తిండి తినలేదన్న సంగతి ముద్ద ముద్దకు జ్ఞాపకం తెచ్చుకుంటుందనుకుంటున్నావా అన్నాడు. రామారావు తికమకబడి, మీరు మనుషులను గూర్చి దారుణంగా మాట్లాడుతున్నారు అన్నాడు. నిజమే, నీకు దారుణంగా కనిపిస్తుంది. ఇంతకీ ఒక విషయం చెప్పు, నీకు మా అందరిలాగా వివాహం చేసుకోవటానికి అభ్యంతరం ఏమిటి అన్నాను. ఇంత అనుభవం ఉండి మీరే ఆ మాట అడిగితే నేనేం చెప్పను? సాధారణంగా భార్యాభర్తలు చూడండి, ఒకరినొకరు అర్థం చేసుకుంటారా? ఒకరి పట్ల ఒకరికి ఏమైనా సానుభూతి ఉంటుందా? ఒకే బోనులో పెట్టిన రెండు పులుల్లాగా ఒకరినొకరు బరుక్కుంటారే. ప్రేమ ఉంటే వాళ్ళట్లా చేస్తారా? బహుశా బహుశా చెయ్యరు. కానీ నువ్వు అనుకునే ప్రేమ ఎట్లా వస్తుంది? అది నీకే స్పష్టంగా తెలియదే. పోని మీరు చెప్పండి అన్నాడు రామారావు. ప్రేమించడం మగవాడికి తెలిసినట్లు ఆడదానికి తెలియదని ఎవరన్నా అనగా విన్నావా? అటువంటిదే విన్నాను. ఆడవాళ్ళు ప్రేమ విషయాలలో కూడా ప్రాక్టికల్గా ఉంటారని. అంటే ప్రేమ తమకు కూడా కూడు గుడ్డ చీరలు నగలు పెడుతుందనా లేదా అని ఆలోచిస్తారని. ఎందుకో తెలుసా? తెలీదు. మరేం లేదు, వాళ్ళకి స్వాతంత్ర్యం లేదు కనుక. ఇంకొకడికి పెళ్ళాం కావటం కంటే ఆడదానికి మరో వృత్తి లేకపోతే తనకు ఆ వృత్తి ప్రసాదించేవాడు దేవుడులా కనపడతాడు. నువ్విందాక చెప్పిన ఉదాహరణలో తిండి లేని పేద బాలికకు డబ్బుగల భర్త కనిపించినట్టే పెళ్లి దగ్గరికి వచ్చేసరికి ప్రతి భార్య పేద బాలికే అనుకో, ప్రతి భర్త ధనికుడే అనుకో. ఎందుకంటే ప్రతి భార్య భర్త నుంచి ముందుగా కూడు గుడ్డ ఆశిస్తుంది. నిన్ను నిరాకరించే అవకాశం ఉండి కూడా నువ్వే కావాలని కూర్చున్న మనిషే నిన్ను ప్రేమించిన మనిషి. రామారావు, మగవాడైనా అంతే, స్వాతంత్రం లేందే ప్రేమ లేదు.
రామారావు కొంచెం ఆలోచించి, మీరన్నది సబబుగానే ఉంది అన్నాడు. ప్రేమించి పెళ్లాడిన ఒక జంటను నేనెరుగుదును. ఆవిడ తాను పెళ్లాడబోయేవాడు ఊళ్ళేలుతాడనుకుంది, గొప్పవాడై పోతాడనుకుంది గొప్పవాడైపోతాడనుకుంది. ఆశాపాసం ఆమె బుద్ధిని కాటేసింది. తన మీద ఆమెకు గల శ్రద్ధను చూసి ప్రేమ అనుకున్నాడు ఆ అమాయకుడు. ఇద్దరూ పెళ్లాడారు. ఆవిడ కలలు నిజం కాలేదు. ఆవిడ తనను ప్రేమించలేదని క్రమక్రమంగా ఆయన తెలుసుకున్నాడు. ఇద్దరు నువ్వన్నట్లు బోనులో పులులైపోయారు. ఆ ఇల్లాలు తన ప్రేమను త్వరగానే విసర్జించింది. ఎందుకంటే ఆమె ప్రేమించింది ఒక భావి వ్యక్తిని. కానీ ఆ అభాగ్యుడు మాత్రం తానొకప్పుడు ప్రేమించిన పిల్లను తన కోసం వెయ్యి కళ్ళతో వేచి ఉండి తను కనిపించగానే గంతులేసి లేచిన పిల్లను మరవలేక బాధపడ్డాడు. ఆమె భూత వ్యక్తి. ఎవరో దుర్మార్గులు తన ప్రేయసిని అపహరించి ఆమె స్థానంలో ఒక రాక్షసిని పెట్టినట్లుగా బాధపడ్డాడు అన్నాను. మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు ఆశ కలుగుతున్నది. వాళ్ళిద్దరూ ప్రేమించి పెళ్ళాడారు కదా, అటువంటి వివాహాలు వంద జరిగితే అందులో యాభై అయినా సుఖాంతం కావా అన్నాడు రామారావు. అది ప్రేమ వివాహమని నువ్వే ఆధారం మీద అనుకు నువ్వే ఆధారం మీద అనుకుంటున్నావు? అది మొదటి నుంచి నిర్బంధ వివాహమే. నిర్బంధం పైనుంచి రాలేదు, ఆవిడ తలలోనే ఉండిపోయింది. అందుచేత పైకి కనిపించలేదు. రామారావు మళ్ళీ ఆలోచించాడు. పోనివ్వండి, మీరు ఎంతోమంది సంసారాలు చూసి ఉంటారు. ప్రేమ వివాహాలు చేసుకున్నా చేసుకోకపోయినా సుఖంగా ప్రేమగా బ్రతుకుతున్నవారు లేరా అన్నాడు రామారావు. ఉన్నారు. పెళ్ళాం కుక్కిన సే పేనల్లే పడి ఉండి తన వ్యక్తిత్వాన్ని చంపుకుంటే భర్త ఆవిడతో పొరాపొచ్చలు లేకుండా కాపురం చేయటం చూశాను. భర్త భార్య కాళ్ళకి మడుగులొత్తుతుంటే సంసారం ప్రశాంతంగా జరిగిపోవటం చూశాను. భర్త జీవితాన్ని భార్య, భార్య జీవితాన్ని భర్త పంచుకుంటూ ఇద్దరూ కలిసి సంసారాన్ని నిర్మించటం నేను చూడలేదు. అటువంటి వాళ్ళెక్కడా లేరని నేనెట్టా చెప్పగలను అన్నాను. మీరు చెప్పేది దారుణంగా ఉంది అన్నాడు రామారావు. జీవితమే దారుణంగా ఉంది, ఏం చేస్తావు అన్నాను. నేను నమ్మను, మీకు అస్సలు ప్రేమలోనే విశ్వాసం లేదేమో అని అనుకుంటాను అన్నాడు రామారావు. అది పొరపాటే. ఎందుచేతనంటే నేను కనీసం ఒక పర్యాయం ప్రేమంటే ఎట్లా ఉంటుందో చూశాను. రామారావుకు నా మీద కలిగిన దురభిప్రాయమంతా ఒకసారి తుడిచిపెట్టుకుపోయినట్టుంది. అతను ఉత్సాహంతో, మీకు ప్రేమ అనుభవం ఉందా అన్నాడు. నా తరం వాడి ప్రేమగాథ వినాలని రామారావుకు అనిపించడంలో కూడా ఆశ్చర్యమేమీ లేదు. దురదృష్టవశాత్తు నా ప్రేమ అనుభవం కాదు, నా స్నేహితుడిది. అతను మామూలుగా ఏమంతా నీతిపరుడు కాదు. ఇతరత్రా చాలా మంచి గుణాలు కలవాడు కావటం చేత అతనికి స్త్రీ వ్యసనాన్ని క్షమించగలిగాను. పైగా అతను ఇతరుల భార్యల కేసి చూసేవాడు కాడు. అతనికి తగ్గవాళ్ళనే అతను చూసుకునేవాడు. ఇది పంతొమ్మిది వందల ముప్పై నాలుగో నాటి మాట. నా కాటకంలో చాలామంది దివాలా తీశారు. మా బోటి వాళ్ళ దగ్గర డబ్బు లేదు. అతనేదో వ్యాపారంలో దెబ్బతిన్నాడు. బాకీలు తీర్చలేకపోయినాడు తీర్చలేకపోయినాడు కూడా. నాకు అతను మంచి స్నేహితుడు. నా దగ్గర ఉంటే అతనికి తప్పక సహాయం చేయగలుగుదును. అయితే గుంటూరులో నేనెరిగిన మనిషి ఒక ఆయన ఉన్నాడు. ఆయన డబ్బు వడ్డీలకిచ్చి బాగుపడ్డాడు. కాటకంలో చాలా పొలాలు, ఇళ్ళు ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన వల్ల ఏమైనా సహాయం అందుతుందేమోనని నేను, నా స్నేహితుడు గుంటూరు చేరాం. నా స్నేహితుడికి అప్పటికే మూడు పూటలుగా జ్వరం తగులుతుందన్నమాట. ఆ విషయం చెప్పి ప్రయాణం తలపెట్టకపోదును. రాత్రి తొమ్మిదిన్నరకు మేము గుంటూరు స్టేషన్లో దిగి జ్వరం దిగేసరికి జ్వరం బాగా ఎక్కువైంది. అందుచేత అతను హోటల్కు రానన్నాడు. పేటలోనే రైలు పేటలోనే ఎవరో ఎరిగిన వాళ్ళు ఉన్నారని అక్కడికి పోదామని అన్నాడు. అతనికి అక్కడ అతన్ని అక్కడ దించి మేము హోటల్కు పోదామనుకున్నాం. గుర్రబండి చేసుకుని అతను చెప్పిన చోటికి వెళ్ళాం. బండి ఆగిన ఇంటి ముందే ఇంకో బండి ఆగి ఉంది. నేను ఈ విషయం అప్పుడంతగా పట్టించుకోలేదు. నా స్నేహితుణ్ణి బండి దింపి లోపలికి నడిపించాను. అతని జ్వరం క్షణక్షణానికి మరింత నీరసం పెడుతున్నట్టు కనిపించింది. ఆ ఇల్లు పేద ఇల్లులాగే ఉంది. డాబా ఇల్లు. ఇంట్లో చౌకుబారు సామానుంది. బయట బండి నిలబడి ఉన్నది కానీ ఇంట్లో కొత్త వాళ్ళెవరూ ఉన్నట్లు లేదు. ఒక స్త్రీ తెల్లని చీర కట్టుకుని, మొహానికి పౌడర్ వేసుకుని, తల్లో గంపెడ పూలు పెట్టుకుని మాకు ఎదురొచ్చింది. ఆమె వాలకం, కాళ్ళు చెప్పులు చూసి ఎక్కడికో బయలుదేరబోతుందని దానర్థం చేసుకున్నాం అర్థం చేసుకున్నాం. ఆమె నా స్నేహితుని చూసి ముందు సంతోషించినట్టు కనబడింది. తరువాత కంగారు పడింది. అతన్ని తాను కూడా పట్టుకొని పక్కగా ఉన్న మంచం మీద కూర్చోబెట్టింది. అతని శరీర స్థితి విచారించింది. వెంటనే బయటికి వెళ్ళి రెండు నిమిషాల్లో తిరిగి వచ్చి చెప్పులు ఒక మూల విసిరేసి మంచం మీద నా స్నేహితుడి పక్కనే కూర్చుని మాట్లాడసాగింది. ఆమె ఒక రకం స్త్రీ అని నేను అర్థం చేసుకున్నాను. అంటే ఆమె వృత్తి పోల్చుకున్నాను. నా స్నేహితుడికి అటువంటి స్నేహితురాళ్ళున్నారని నాకు తెలుసు. అయితే ఆ స్నేహాలలో నాకెన్నడూ విశ్వాసం లేదు. ఈ మనిషి పైకి ఈ మాత్రమైన నా స్నేహితుడి మీద అభిమానమున్నట్టు నటిస్తున్నందుకు నేను కొంతలో కొంత సంతోషించాను. మా బండివాడికి నేను డబ్బివ్వటం మరిచానని జ్ఞాపకం వచ్చి బయటికి పరిగెత్తాను. బయట బండి లేదు. అంతకు ముందున్న బండి కూడా లేదు. మా బండికి తాను డబ్బులిచ్చానని, డాక్టర్ కోసం కబురు చేశానని ఆవిడ సరస్వతి చెప్పింది.
ఎక్కడికో ప్రయాణమైనట్లున్నావు, వెళ్ళిరా అన్నాడు నా స్నేహితుడు. ఏం పర్వాలేదు అన్నది సరస్వతి మెల్లగా. తల్లో పూలు తీసేసి మంచం మీద పడుకున్న నా స్నేహితుడిది దిండు పక్కగా పెడుతూ నేను ఒక కుర్చీలో దూరంగా కూర్చున్నాను. మా భోజనం విషయం సరస్వతి అడిగింది. భోంచేసే బయలుదేరామని చెప్పాను. కొద్దిసేపట్లో బయట గుర్రబండి ఆగింది. డాక్టర్ లోపలికి వచ్చాడు. నా స్నేహితుడిని పరీక్షించి అప్పుడే చెప్పలేమని, టైఫాయిడ్ కావచ్చునని అన్నాడు. నాకేమీ పాలు పోలేదు. నా స్నేహితుడికి టైఫాయిడ్ జ్వరమే అయితే ఈ సరస్వతి ఇంట ఎట్లా ఉంచటం? ఇంకో చోటికి ఎక్కడికి తీసుకుపోతాం? తీసుకుపోదామన్నా నా దగ్గర డబ్బు లేదు. నా స్నేహితుడి దగ్గర మొదలే లేదు. అతని మాట అటుంచి నా మాట ఏమిటి? శరీరం అమ్ముకు జీవించే ఆ మనిషి ఇంట్లో నేనెంతకాలం ఉంటాను? వాణ్ణి విడిచి ఎట్లా పోవటం? మా గుర్రబండికి ఆమె డబ్బులివ్వటమే తలవంపులు. డాక్టర్ను కూడా ఆమె పిలిపించింది. ఆమె బయటికి వెళ్ళిపోతే ఈ విషయాలన్నీ నా స్నేహితుడితో మాట్లాడదామనుకున్నాను. కానీ ఆమె ప్రయాణం మానేసినట్టే కనబడింది. పైగా రోగి దగ్గర నుంచి యువతలికి రాదు. ఆమె ఆ రాత్రి ఎంత సంపాదన పోగొట్టుకుందో నాకు తెలీదు. డాక్టర్ ఏవో మందులు రాసి రోగికి పథ్యం చెప్పి వెళ్ళాడు. అప్పటికి పదకొండు దాటింది. ఆ రాత్రికి చాపపరుచుకొని అక్కడే పడుకున్నాను. కానీ నాకు కలత నిద్ర మాత్రమే పట్టింది. ఏ వేళప్పుడు నేను కళ్ళ తెరిచి చూచినా ఆ సరస్వతి డేరా మేకులాగా అట్లా రోగి పక్కన కూర్చునే ఉంది. తెల్లవారి లేచాక చూస్తే ఆ మంచం మీదనే కాళ్ల కాడ అడ్డంగా ముడుచుకు పడుకొని నిద్రపోతూ కనిపించింది. నా స్నేహితుడి పట్ల సరస్వతి శ్రద్ధ వర్ణనాతీతం. ఆమె ఏడ్చిందని కంగారు పడిందని నువ్వు ఒక్క క్షణం అనుకోకు. మొదట్లో నాకు ఆమెను చూస్తే కోపమే కలిగింది. కట్టుకున్న పెళ్ళాలు కూడా చూపించని శ్రద్ధ ఈ నీతి లేని మనిషి కేం ఏమిటని అనిపించింది. మర్నాడు ఉదయం సరస్వతి ఇంటి పనులు చేసుకుంటున్నప్పుడు నా స్నేహితుడితో కర్తవ్యం చర్చించాను. నీకు అర్జెంటు పని లేకపోతే ఇక్కడే ఉండిపో, ఏం పర్వాలేదు, కానీ ఎరిగిన వాళ్ళుంటే డబ్బు పట్టుకురా అని. దాని దగ్గర ఎంతో డబ్బుండదు, ఎంత సంపాదిస్తే అంతా ఖర్చు చేస్తుంది. పైగా మొండిముండ. నేనిక్కడ మంచంలో పడి ఉండగా బయటికి వెళ్ళి డబ్బు తీసుకురాదు అన్నాడు స్నేహితుడు. నాకైనా డబ్బు పుట్టలేదు. ఇరవై రూపాయలు పుట్టించడమే ఎంతో శ్రమ అయింది. అయితే అదృష్టవశాత్తు నా స్నేహితుడి జబ్బు టైఫాయిడ్ కాదు. వారం రోజుల్లో అతను కోలుకున్నాడు. కానీ ఆ వారం రోజులలో నేను పడ్డ మనోవ్యధతో పోలిస్తే నా స్నేహితుడి జబ్బు ఒక లెక్కలోనిది కాదు.
నాకు ఆ ఇంట ఉన్న ప్రతి క్షణము ముళ్ళ మీద ఉన్నట్టే ఉంది. కానీ అక్కడి నుంచి పోలేను. ఆ సరస్వతిని గౌరవంగా చూద్దామని ఎంత ప్రయత్నించినా నా వల్ల కాలేదు. కానీ ఆ మనిషి నా స్నేహితుడి మీద చూపిన భావం నా మీద నా జన్మలో ఎవరూ చూపలేదు. ఇంతకన్నా నీచమైన మనిషి నా మీద అటువంటి ఆదరం చూపినా నేనెంతో సంతోషించి ఉండేవాణ్ణి. మా స్నేహితుడు తరువాత నాతో అన్నట్టు, నేను పది రూపాయలు పారేస్తే ఆమె నా దగ్గరికి వస్తుంది. నేనెరుగుదును. నైతికంగా నా స్నేహితుడి కంటే నేనెంతో మంచివాణ్ణి. కానీ ఏం లాభం, నన్నెన్నడూ ఏ స్త్రీ కూడా నిజంగా నా స్నేహితుణ్ణి ఆ సరస్వతి ప్రేమించినట్టు ప్రేమించి ఉండలేదు. వారం రోజుల్లో సరస్వతి కొన్ని వస్తువులు కూడా అమ్మింది. నాకు కాఫీలు చేసి ఇచ్చింది, భోజనం పెట్టింది, సిగరెట్లు కొనిపెట్టింది. పరాయి వాణ్ణైనా భావం పోయినాక నా ఎదుటే సిగరెట్లు కూడా కాల్చింది. ఆమె డబ్బు తినడం అన్యాయమని నాకు తెలుసు. అది నీచమని కూడా లోపల నాకొక అనుమానం ఉంది. కానీ ఈ భావాలన్నిటికీ అట్టడుగున నన్నెవరన్నా అట్లా ప్రేమిస్తే బాగుండుననిపించింది. ఎవరో అనటం అనటం కూడా ఎందుకు, ఆమె నన్ను ప్రేమించరాదా అనిపించింది. ఈ భావం కలిగినప్పుడు నేను నా స్నేహితుడికేదో అపచారం చేస్తున్నానని కూడా అనిపించింది. దురదృష్టవశాత్తు ఇది ఒక్కటి నేనెరిగిన నిజమైన ప్రేమ. అంతా విని రామారావు, దారుణం, ప్రేమను ఎంత హీనంగా చిత్రించారండి, ఇంకా ఉదాత్తమైన ప్రేమను గురించి చెబుతారనుకున్నాను అన్నాడు తన అసహ్యాన్ని ఎంతమాత్రం దాచకుండా. నేను నీకన్నా ఒక తరం ముందు పుట్టిన వాణ్ణోయ్, నేను స్వయంగా ఎరిగిన ఉదాత్త ప్రేమ ఇదే. మీ తరం వాళ్ళు ముందడుగు వెయ్యండి, ఇంకా ఉదాత్తమైన ప్రణయం సృష్టించండి అన్నాను నేను. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.